గత ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కార్పొరేషన్లు మరుగున పడ్డాయని, కూటమి ప్రభుత్వంలో అవి తిరిగి జీవం పోసుకుంటున్నాయని Chittoor mp Daggumalla ప్రసాదరావు అన్నారు. తిరుపతి సంస్కృత విద్యాపీఠంలో జరిగిన అంబేద్కర్ జయంతిలో పాల్గొన్న ఆయన గత వైసీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాలకు అన్యాయం జరిగిందని మండిపడ్డారు. శ్రీకాళహస్తి నుంచి అభివృద్ధి చెందుతోంది అంటున్న mp దగ్గుమళ్ళ ప్రసాదరావుతో మా ప్రతినిధి దినేష్ ఫేస్ టు ఫేస్.
కేంద్ర ప్రభుత్వం తిరుపతి, చిత్తూరు జిల్లాలకు సంబంధించి అదే అలాగే తమిళనాడుతో కల కనెక్టివిటీతో డబులింగ్ చేయబోతున్న నేపథ్యంలో దాంతోపాటు కుప్పం నియోజకవర్గం కావచ్చు, ఆ నారావారిపల్లె రెండు నియోజకవర్గాల్లో జరగబోతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి కావచ్చు, అలాగే టెంపుల్ కనెక్టివిటీ ట్రైన్ కావచ్చు, ఇలా కీలకమైనటువంటి అంశాలని మనతో మాట్లాడడానికి Chittoor mp గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ డబులింగ్ అనేది డిపిఆర్ సిద్ధమైందా? ఎప్పటి లోపల పూర్తి అయ్యే అవకాశం ఉంది?
మనకు తిరుపతి నుంచి కాట్పాడి తమిళనాడులో ఉన్న వరకు ఒక one nought four kilometres doubling line sanction అయింది. అది క్యాబినెట్ అప్రూవల్ అయిపోయింది. అవన్నీ డిపిఆర్ తర్వాత ప్రపోజల్స్ అయిపోయిన తర్వాతనే క్యాబినెట్ అప్రూవ్ చేస్తుంది. సో ఇక వాళ్ళు ఏంటంటే ఈ ఫైనాన్షియల్ శాంక్షన్ అనేది ఫైనల్, దాన్ని తీసుకొని ఇక్కడ ఇంకా టెండర్స్ పిలిచి కాంట్రాక్ట్స్ క్లోజ్ చేస్తే వర్క్ స్టార్ట్ అయిపోతుంది. I think within short time start అవుతుంది. అయితే ఈ ఈ డబ్లింగ్ చేయటం వలన ప్రథమంగా ఇంత పెద్దది one thousand three hundred thirty two crores ఇచ్చే శాంక్షన్ చేయటం అనేది ఒక ఒక ల్యాండ్ మార్క్ నిర్ణయం Andhra Pradesh కి.
అది డబులింగ్ వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావచ్చు, వ్యాపార వృద్ధికి కావచ్చు, అంటే ముఖ్యంగా మ్యాంగో ఇది ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎలా ఉపయోగపడే అవకాశం ఉంది
ముందు ఈ మూడు పుణ్యక్షేత్రాలు కాళ శ్రీకాళహస్తి, తిరుపతి, తర్వాత గోల్డెన్ టెంపుల్ ఉంది తమిళనాడులో, I think Vellore, ఈ ఈ మూడు కనెక్టివిటీ ఏర్పడుతుంది. సో ఈ పిలిగ్రిమ్స్ ఎవరైతే వచ్చారో ఈ దర్శనాలు చేసుకోవడానికి ప్రథమంగా బాగా కన్వీనియంట్ అవుతుంది. సెకండ్ మార్కెటింగ్. తర్వాత ఇప్పుడు చిత్తూరులో మా మ్యాంగో ప్రొడక్షన్ ఎక్కువ ఉంది. ఈ మ్యాంగో ప్రొడక్షన్ మనం తమిళనాడు కూడా పంపడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఉంటుందా? అంటే ఈ టెంపుల్ కనెక్ట్ కనెక్ట్ చేస్తూ ప్యాసింజర్ ట్రైన్ చాలా రోజులుగా ప్రతిపాదన ఉంది, అదేమన్నా మీరు చేసాం?
ఉంటుంది అడుగుతున్నాం. ప్యాసింజర్ ట్రైన్ కూడా ఎక్స్ట్రా ఏమైనా అడుగుతున్నాం. తర్వాత కొన్ని వెంకటాద్రి లాంటి ప్లేస్కి కంపార్ట్మెంట్లు పెంచి దాన్ని కుప్పం వరకు కూడా ఎక్స్టెండ్ చేయమని అడుగుతున్నాం. సో ఇవన్నీ
కుప్పంకు సంబంధించి సీఎం సొంత నియోజకవర్గం, అక్కడ ఒక ఎంపీగా మీ పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గం సంబంధించిన దాంట్లో అక్కడ ఏ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయడానికి మీరు దృష్టి పెడుతున్నారు సీఎం గారి యొక్క గైడెన్స్తో?
అవును, అది మీ అందరికీ తెలుసు. కుప్పము సీఎం గారి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, దానికి అభివృద్ధికి గాను స్పెషల్ అభివృద్ధి చేద్దామని కాడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కాడా అని, కుప్పం డెవలప్మెంట్ ఏరియా కింద. దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కూడా హెడ్గా వేశారు. ఫండ్స్ కూడా శాంక్షన్ చేశారు. ప్రతి మండలము, ప్రతి ఊరిని కూడా కవర్ చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. దాన్ని దాన్ని అనుసంధానం చేస్తూ కుప్పం ఫండింగే కాకుండా S C corporation, B C corporation, S T corporation ఇంతకుముందు ప్రభుత్వంలో చనిపోయింది, వాటిని రివైవ్ చేశారు. రివైవ్ చేసి ఇప్పుడు ఫండింగ్ ఇచ్చారు. కన్సర్న్ ఎమ్మెల్యేలకి లబ్ధిదారులను సెలెక్ట్ చేయమని కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం.